మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి ఇవాల్టికి సరిగ్గా 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ళు అవుతున్నప్పటికీ సిబిఐ దర్యాప్తు సంస్థ ఇప్పటికీ ఈ కేసులో ఉన్నటువంటి అసలు కుట్రదారులు ఎవరనేది కూడా ఇంకా నిర్ధారించలేనటువంటి పరిస్థితి. కడప జిల్లాలో అజాత శత్రువుగా ఉన్నటువంటి వివేకానందరెడ్డిని అంత కిరాతకంగా చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆ కుట్రదారులు ఎవరనేది కూడా సిబిఐ త్వరలోనే నిగ్గు తేలుస్తుందని కూడా కుటుంబ సభ్యులు భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ వివేకానందరెడ్డి ఫ్యామిలీకి సంబంధించి వివేక భార్య సౌభాగ్యమ్మ గారు మన దగ్గర ఉన్నారు. మొదటిసారిగా ఆమె మీడియా ముందుకొచ్చి అసలు వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి, వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు దాదాపు 700 మంది కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కలిసిమెలిసి ఉన్న నేపథ్యంలో ఎందుకు ఇలాంటి ఘోరమైనటువంటి పరిస్థితి జరిగింది అనే దాన్ని తెలుసుకునేందుకు మనతో మాట్లాడేందుకు సౌభాగ్యమ్మ గారు మన దగ్గర ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్కారం మేడం. ఇప్పుడు సారు హత్య జరిగి 5 ఏళ్ళు అవుతుంది సరిగ్గా. అసలు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా ప్రాణం, నమ్మకం. అలాంటి వ్యక్తి, అజాత శత్రువు అయినటువంటి వ్యక్తిని అంత కిరాతకంగా చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని మీరు అనుకుంటున్నారు?
నేను పూర్తిగా నమ్ముతాను రాజకీయ కారణాలే, అంతకంటే ఏం లేవు. రాజశేఖర రెడ్డి గారికి ఆయన లక్ష్మణులాగా ఉన్నాడని మీ అందరికీ తెలుసు. ఆయన మంచితనము, ఆయన ఇదే ఓర్చుకోలేకపోయినారు. ఆయన ఎంత మంచోడంటే చాలా మిత స్వభావి. ఆయన మంచితనమే ఆయనకు ఈ పరిస్థితికి దారి తీసింది. ఏదో ఎమ్మెల్సీగా ఓడించి లేకుంటే ఇంకా ఎన్నో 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 ఇబ్బందులు పెట్టి ఆయన పక్కకు తోసేయాలనేమో అనుకున్నట్టున్నారు. మేము గ్రహించలేకపోయినాం. వాళ్ళ దృష్టిలో మా విషయంగా ఏముందో మేము గ్రహించలేకపోయినాం. సార్కు ఒకటే ఉండింది, జగన్ రెడ్డిని సీఎం చేయాలా, జగన్ రెడ్డిని సీఎం చేయాలా. సారుతో ఎవరైనా ఏదన్నా మాట్లాడినప్పుడు కూడా ఇది అన్ని విషయాలు పక్కన పెట్టండి, మనం ఇప్పుడు జగన్ రెడ్డిని సీఎం చేసుకోవాలా, కాబట్టి అంతవరకు మనము అన్ని పరిస్థితులు పక్కన పెట్టి మనము దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసి అదేవిధంగా ముందుకు పోవాలని కూడా చెప్పేవాడు.
కుటుంబ నేపథ్యం ఎట్లా ఉండేది రాజశేఖర రెడ్డితో కానీ మీ ఫ్యామిలీతో కానీ, వాళ్ళ కుటుంబం మీ కుటుంబం మధ్య అన్యోన్యమైనటువంటి జీవితం గడిపినటువంటి సందర్భాలు ఉంటాయి. అంటే అవన్నీ నెమరు వేసుకుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం మేము చాలా బాగుండేము. ఆయన చాలా అభిమానించేవాడు, తమ్ముడు అంటే చాలా ఇష్టము, చాలా బాగుండేవాళ్ళము. దాని తర్వాత మాకు తెలియదు ఎవరెవరి మనుషులలో ఏముందో. అసలు చాలా బాధేస్తుంది, మా ఇంట్లోనే మా శత్రువులు ఉన్నారనుకుంటే. అది చాలా ఘోరమైన పని.
2017 ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచే వివేకానంద రెడ్డి పైన ఈ కుట్రలు కూడా జరగడం ప్రారంభమయ్యాయి అనేది కూడా ప్రధానంగా వస్తున్నటువంటి మాట. అంటే ఆ ఎన్నికల్లో ఏం జరిగింది అనుకుంటున్నారు? దాని తర్వాత పరిణామాలు మీకున్నటువంటి అవగాహన మేరకు ఏం చెప్తారు?
నాకున్నటువంటి అవగాహనకు తప్పకుండా మా వాళ్ళే ఓడించినారు, దాంట్లో సందేహం లేదు. అట్లనన్నా ఈయన పక్కకు పోతారేమని అనుకున్నారేమో, మాకు తెలియదు. వాళ్ళ మనుషుల్లో ఏముంటుందో మాకేం తెలుస్తుంది. మాకైతే ఏ ఇది లేదు, మేము కలిసిపోయినాక కలిసిపోయినట్లుగానే ఉన్నాము. కానీ అప్పటి ఎలక్షన్లలో మాకు ఎవరు చేసినారో వాళ్ళందరినీ ఈ రోజుకి ఇప్పుడు కలుపుకుంటానని వింటున్నా. ఈ రోజుకి ఇప్పుడు ఎలక్షన్లలో అవసరానికి కలుపుకుంటున్నట్టున్నారు. ఇంతవరకు కూడా మాకు చేసిన వాళ్ళు వాళ్ళు కలుపుకోవాలంటే వాళ్ళకి ఎంత ద్వేషం ఉండాలో చూడండి. అసలు మాకు లేదు, మా మనుషులు మీ మనుషులని కలిసిపోయినాక అందరం కలిసిపోయినట్లే కదా. మరి ఎందుకు అట్లా తలంపులు ఉన్నాయో మాకైతే తెలియదు. మీరు ఇల్లు అని వాళ్ళని పక్కన పెట్టేసినారు. అది ఏమో అది ఏం రాజకీయమో వాళ్ళకు, అది రాజకీయ విషయంగా ఎంత మేలు చేస్తుందో అది వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు రాజకీయం అంటే మనుషులు కావాలి, మనుషులు కలుపుకొని పోయేటట్లు ఉండాలా. కానీ ఈ గ్రూప్ రాజకీయాలు అంటే మాకు అస్సలు తెలియదు, మా సార్కి అసలే తెలియదు. వాళ్ళు ఏమైనా గ్రూప్ రాజకీయాలు మెయింటైన్ చేయాలనుకున్నారేమో అది కూడా మాకు తెలియదు. మా మనసులో ఏదైనా ఉంటే కదా, అసూయ దివసాలు మాకు లేవు కదా, లేనప్పుడు మాకెట్ట తెలుస్తుంది?
ఈ హత్య కేసుకు సంబంధించి అంటే సిబిఐ కావచ్చు, మీ కుటుంబ సభ్యులు సునీత మేడం కావచ్చు, అందరూ కూడా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వైపే అన్ని వేలు కూడా చూపిస్తుంది. అంటే సిబిఐకి వచ్చినటువంటి సాక్ష్యాధారాలు అన్నీ కూడా వాళ్ళే ఇందులో కీలక పాత్ర పోషించారు, వాళ్ళ ప్రమేయమే ఎక్కువగా ఉందని కూడా చెప్తా ఉన్నారు. అయినప్పటికీ అవినాష్ రెడ్డి అరెస్టు కాకుండా బయట తిరుగుతూ ఉన్నారు. దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది?
పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్ని హంగులు ఉన్నాయి, మాకు ఏమీ హంగులు లేవు కాబట్టి వాళ్ళు అన్ని హంగులు ఉండేవాళ్ళు కాబట్టి చేసుకోగలుగుతున్నారు.
ఇప్పుడు బాబాయి హత్య జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని కూడా హైకోర్టులో పిటిషన్ వేసినాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పిటిషన్ కూడా ఉపసంహరించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన మళ్ళీ దాదాపు 3 సీట్లను కూడా మార్చి మార్చి వేసినా కూడా ఎవరు హంతకులు అనేది కూడా నిగ్గు తేల్చలేనటువంటి పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర పైన మీరేం చెప్తారు? ఎందుకు ఇట్లా చేశాడని?
ఇంకా అదంతా జగమెరిగిన సత్యమే కదమ్మా. వాళ్ళు మనం రోజు ఎప్పుడు న్యూస్లలో వింటానే ఉన్నాము. మరి ఫస్ట్ చేసినాడు, మళ్ళీ వద్దనుకున్నాడు. మా పాప అన్న మీరు చేస్తారా లేకుంటే నన్ను చేసుకోమంటారా అని పదే పదే వాళ్ళకు పదే పదే అంటే ఆయనే మాకేం ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు, డైరెక్ట్గా మాట్లాడేదానికి స్కోప్ ఇవ్వలేదు. సార్ చనిపోయిన తర్వాత మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక్కసారి పోయినాము ఆయన దగ్గరికి మాట్లాడేదానికి. అప్పుడు కూడా ఈ మా కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే ఉండలే, మళ్ళీ పక్కన వేరే వాళ్ళని కూడా పెట్టినాడు. ఇంకా మాట్లాడినాము. మాట్లాడితే అప్పుడు రాజశేఖర రెడ్డిని బ్లేమ్ చేసినాడు. మేము చెప్పినాము, రాజశేఖర రెడ్డి అయినా సరే, సునీత అయినా సరే, ఈవెన్ నేనైనా సరే ఎవరైనా తేల్చాల్సిందే అని చెప్పిన, నేనే చెప్పిన మాట.
ఈ హత్య కేసును తేల్చడానికి సునీత మేడం గారు ఒంటరిగా న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇక్కడ పులివెందుల నుంచి ఢిల్లీ వరకు కూడా ఆమె న్యాయస్థానాలు గడప తొక్కుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మీ కుటుంబం ఒంటరిగా ఉంది. అంటే 700 మంది కుటుంబం అని చెప్పుకునే మేడం పదే పదే చెప్తా ఉంటారు.
అంటే 700 మంది కుటుంబము ఒకప్పుడు ఉన్నారులేండి, ఇప్పుడు అంతమంది అంటే పెద్దోళ్ళందరూ ఇంకా పోయింటారు కదా. అంటే ఫ్యామిలీ ట్రీ తీసుకుంటే ఉన్నారంటే సార్ వాళ్ళ అబ్బతరం నుంచి తీసుకుంటే, అబ్బతరం నుంచి అంటే ఇప్పుడు అందరూ లేరు కదా.
మేడం ఒంటరిగా పోరాటం చేస్తూ ఉంటే మీకు తల్లిగా మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం?
చాలా బాధగా ఉంటుంది, అయినా గర్వంగా ఉంటుంది, చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతా.
ఇప్పుడు ఈ వివేక హత్య కేసు విషయము, హత్య జరిగిందనే విషయము ఉదయం 6:15 కృష్ణారెడ్డి ద్వారా అందరు బాహ్య ప్రపంచానికి తెలుసు. కానీ అంతకంటే ముందే 5 గంటలకే జగన్కి భారతీరెడ్డికి అవినాష్ రెడ్డి ద్వారా తెలిసిందనేది కూడా సిబిఐ చెప్తున్నటువంటి మాట. దీంట్లో మీకున్నటువంటి సమాచారం.
నేను కూడా అట్లనే వినడమేనండి. నాకు అదే ఆయన ఎవరో ఆఫీసర్ ఎవరో చెప్పినాడు కదా, అప్పుడు విన్నాను. అవునా అని అనుకున్నాను నేను కూడా. అంటే అదే అందరూ చెప్తున్నారు కదా, పొద్దున జరిగితే సాయంకాలం వచ్చినాడంట, అది కూడా నాకు తెలియదు, ఎందుకంటే మా బాధలలో మేము ఉంటాం కదా. మేము మధ్యాహ్నానికి వచ్చేసినాం, తెలుస్తుంది వెంటనే బయలుదేరి. ఇప్పుడు 4 గంటలకు వచ్చినాడు జగన్ అన్నారు, నాకైతే అది కూడా తెలియదు, మరి ఎందుకు అంత లేటుగా ఎందుకు వచ్చినాడు. ఆ సిచ్యువేషన్ అన్నిటిని బట్టి ఏమర్థం చేసుకోవాలని మీరే అర్థం చేసుకోండి.
ఈ ఒకవైపు సునీత మేడం గారు తన తండ్రిని చంపినటువంటి హంతకులు ఎవరో బయటికి రావాలి అని పోరాటం చేస్తున్నాడు, ప్రతి గడప తొక్కుతున్నారు ఆమె హంతకులు ఎవరో తేల్చుకోవడానికి.
అంతే మాకు కావాల్సింది. మాకేం కక్షలు కార్పణ్యాలు అసలే అవసరం లే, మాకు పగ ద్వేషాలు అవసరమే లే. అంత కక్ష ఎందుకుంది, అంత అసూయలు ఎందుకున్నాయి? మేము ఇంతగా మంచిగా అందరూ బాగుండాలి అందరూ బాగుండాలని ఇంత ఇంత పోరాడితే ఎందుకు అంత కక్ష కట్టాల్సిన అవసరం వాళ్ళకు వచ్చింది? అసలు మేము ఎప్పుడో పూర్వకాలం మేము చిన్నప్పుడు ఇక్కడ హత్యలు అక్కడ హత్యలు, ఈడ కూనీలు ఆడ కూనీలు అని వినేవాళ్ళము. కానీ దేవుడి వల్ల వీళ్ళిద్దరూ పై ఒక లెవెల్కి వచ్చినాక రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు అవన్నీ దాదాపు అణచివేసినారు. బాగుంది మన ఇది అనుకున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం 5 ఏళ్ళగా చూస్తూనే ఉన్నాము ఈ పరిస్థితులు. అంటే మా కుటుంబంలోనే అన్నీ ఉన్నాయి, మంచి ఉంది చెడ ఉంది.
అంటే మిమ్మల్ని మానసికంగా మీ కుటుంబాన్ని కావచ్చు, సునీత కుటుంబాన్ని కావచ్చు, మానసికంగా దెబ్బ కొట్టడానికి, అంటే ఈ కేసులో ముందుకెళ్లకుండా చేయడానికి ఓవైపు వైకాపా నాయకులు కావచ్చు, అలా సాక్షి మీడియా కావచ్చు, అంటే ఈ పాత్ర అంతా కూడా వివేకానంద రెడ్డి హత్యలో కూడా సునీత దంపతులు ఉన్నారని కూడా పదే పదే విష ప్రచారం చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అదేనండి విషప్రసారం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏమన్నా ఇది ఉందా అంటే బుర్ర ఉందా? ఎందుకంటే ఫస్ట్ వచ్చింది నీ దగ్గరికి న్యాయం చేయమని అడిగింది బిగినింగ్లో. సిబిఐకి పోతున్నామని పదే పదే నీకు తెలిపే పోయినాము. నాకైతే ఆశ్చర్యం, ఈ పాప ఇంకా రేపు ఈరోజు లాస్ట్ పోతే పోవాలా, లేకుంటే ఇంకా అయిపోతుంది, టైం లేదు. ఇంకా ఆ రోజు పోలేదు అనుకో, ఇంకా రేపు పోయేదానికి లేదు. ఆ రోజు కూడా వాళ్ళ మధ్యలో వాళ్ళ మనిషికి నేను వాళ్ళ పేర్లు కూడా చెప్పను, నాకు వాళ్ళ పేర్లు ఉచ్చరించడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. నేను ఈరోజు సిబిఐకి వెళ్తున్నాను, ఇప్పుడైనా చెప్పండి, నేను ఆన్ the way ఉందా, ఇప్పుడు మీరు మేము చేస్తామంటే కూడా నేను ఇప్పుడే డ్రాప్ అవుతా, ఇప్పుడైనా చెప్పండి అంటే పోతే పోండి అంటారంట. ఏమనుకోవాలా?
ఇప్పుడు ఒక బాబాయి హత్య కేసులో ఛేదించడానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి అండగా లేకపోవడాన్ని మీరు ఎట్లా చూస్తారు మేడం? మీరు ఎప్పుడైనా మాట్లాడారా?
నేను తర్వాత ఎప్పుడు మాట్లాడలేదు. ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్ని కలిసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మాట్లాడలేదు. అది ఎప్పుడు మార్చి ఇది జరిగింది కదా, ఆగస్టులో పోయినాం అనుకుంటా. దాని తర్వాత నేను ఎప్పుడు మాట్లాడలేదు.
చివరిగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మా అన్న జగన్ పార్టీకి ఓటేయొద్దని సునీత మేడం వారం కిందట ఢిల్లీలో కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పిలిపించారు. ఆ మేడం ఇచ్చినటువంటి పిలుపుతో మీరు ఏకీభవిస్తారా?
తప్పకుండా ఏకీభవిస్తా. మన సారు తపన అంతా అదే, మన జిల్లా బాగుపడాలా, మన రైతులు బాగుండాలా, మన సొసైటీ బాగుండాలా అని తప్పించేవాడు. నేను కూడా అదే తప్పిస్తా. నేను కూడా అనుకున్నా బిగినింగ్లో అదేదో కూస్తా అంటే కులబెట్టినారు కదా, ఆ రోజే అనుకున్నా ఏంది బా స్టార్టింగ్లో ఇట్లా చేస్తున్నారు అని. దేనికన్నా కూడా వాడుకోవచ్చు కదా, కూలబెట్టాల్సిన అవసరం ఏమొచ్చా? మన ఇల్లుని మనం కూలగొట్టుకుంటామా? సరే నీకు ఇష్టం లేదు, ఇష్టం లేకపోతే నువ్వు పోవాకు దాంట్లోకి, ఆ ఇంట్లోకి నువ్వు పోవాకు, కూలబెట్టాల్సిన అవసరం ఏమొచ్చా?
చివరిగా మేడం, ఇప్పుడు ఎన్నికలు ఒక నెల రోజుల్లో రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో వివేకానందరెడ్డి భార్య సౌభాగ్యమ్మ కడప లేదా పులివెందుల అసెంబ్లీకి పోటీ చేస్తారని కూడా జోరుగా ప్రచారం సాగుతోంది. దీని మీద మీ అభిప్రాయం?
నేను ప్రచారం జోరుగా సాగుతాను, చూస్తుంటా, పేపర్లలో చూస్తాడా, న్యూస్లలో వింటాడా, నవ్వుకుంటా. నాకు రేపటి గురించి నేను ఎప్పుడన్నా దిగులు పడతా అంటే మా పాప చెప్తుంది, అమ్మా ఈ రోజుకి ఈ రోజు చాలు, రేపటి గురించి ఆలోచన చేయొద్దు అంటది.
ఫైనల్గా ఏం చెప్తారు మేడం, ఆ సారు మర్డర్ కేసుకు సంబంధించి ఏం కోరుకుంటున్నారు మీరు ప్రముఖంగా?
ప్రముఖంగా సార్ ఆశించింది జరగాలని కోరుకుంటుండా. సారు చనిపోతా చనిపోతా ఏమనుకున్నాడు ఏమో, జగన్ సీఎం కావాలనుకున్నాడు, సీఎం అయినాడు. కానీ రాష్ట్రం అయితే సారు కోరుకున్నట్టుగా లేదు. సార్ రాష్ట్రం ప్రశాంతంగా ప్రజలందరూ ఎలాంటి భయం లేకుండా జీవించేదానికి ఇప్పుడు అసలు ఏం మాట్లాడితే ఏమో, ఏం మాట్లాడితే ఏమో, మాకు చూడు కళ్యాణ మండపం, మాకు రేపు ఫంక్షన్ పెట్టుకుందామంటే కళ్యాణ మండపం వేయకుండా ఉంటారు. ఏమన్నా ఇది అంత ద్వేషాలు ఉంటాయి. ఏదైనా వాళ్ళ దేశం వాళ్ళనే పతనం చేస్తుంది నిజంగా చెప్పాలంటే. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. నెక్స్ట్ వచ్చే ఇప్పుడు నెక్స్ట్ అన్నా ప్రశాంతంగా ఉండాలని నేనైతే మనసావాచ కోరుకుంటున్నా.
అంటే ఈ కేసులో హంతకులు ఎవరనేది నిగ్గు తేలుస్తారని మీకు పూర్తిగా విశ్వాసం ఉందా?
తప్పకుండా తేలుతారు, తప్పకుండా తేలుతారు. ఆ విశ్వాసం నాకుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒంటరి పోరాటము ఎంత దూరం తెచ్చినాం మేము. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారా? ఎందుకంటే న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి మేము ఇంత ధైర్యంగా ముందు పోగలుగుతున్నాం. లేకుంటే ఎట్లా పోగలుగుతాం మేము? ఒక్క న్యాయాన్ని పట్టుకొని, ఒక సత్యాన్ని పట్టుకొని మేము ముందుకెళ్తున్నాం.
ఇది వివేకానందరెడ్డి భార్య సౌభాగ్యమ్మ మనోగతం. అయితే ఈ కేసుకు సంబంధించి హంతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా శిక్ష పడుతుందనేటువంటి విశ్వాసం తమకు ఉందని, తమ కుమార్తె సునీత ఒంటరిగా న్యాయ పోరాటం చేస్తుందని, న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే రాజకీయాల్లోకి వచ్చేది లేనిది భవిష్యత్తే నిర్ణయిస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా సౌభాగ్యమ్మ గారు తేల్చి చెప్తున్నారు. పులివెందుల నుంచి కెమెరామెన్ జగదీష్తో మురళి, ఈటీవీ న్యూస్.